నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? గిన్నెలు అయితే చూస్తున్నారు కదా, ఇవైతే నిన్నైతే అసలు తోమలేదు. ఈవినింగ్ అయితే తోమాను అనమాట. నిన్నైతే అసలు ఒంట్లో బాగాలేదు, బాగా ఎండ, మేము పనికి వెళ్ళి వచ్చేసరికి బాగా ఎండ వచ్చింది. ఇక అయితే గిన్నెలు అయితే అట్లా వేసేసి నేనైతే కాసేపు పడుకున్నా. ఈవినింగ్ అయితే తోమాను. తోమేదైతే నేను పెట్టలేదు. ఇల్లు అయితే చూపిస్తా అని చెప్పినా కదండి, అదే మా ఇల్లు. వర్షం వస్తే ఇంటి ముందు బురద అవుతుందని చెప్పి ఇగో ఈ బండలు అయితే మా ఆయన బయట ఎవరో ఇస్తే, తెలిసిన వాళ్ళు ఇస్తే తీసుకొచ్చి అయితే ఇక్కడ వేసాడు. ఇగో కనిపిస్తుంది కదండి, అక్కడైతే నేను ఫస్ట్ గిన్నెలు ఆ కింద కనపడే బండల కాడ గిన్నెలు తోమేదాన్ని, ఆ పక్కన ఉండేదాని మీద బట్టలు ఉతికేదాన్ని. అయితే ఇప్పుడు ఎండ కాస్తుందని చెప్పేసి ఇక్కడైతే ఉతుకుతున్నా. ఇక్కడే గిన్నెలు కూడా తోముతున్నా. ఇవేనండి మేము వేయించుకున్న బండలు. అదే మా ఇల్లు, సుట్టిల్లండి ఇది. ఇప్పుడైతే ఎండ కొడుతుంది కదా, ఇట్లుంది. వర్షం వస్తే మొత్తం మొత్తం బురదేనండి. అదేనండి మా ఇల్లు. ఇప్పుడు ఇదైతే మా ఇంటి బయటికి వెళ్ళడానికి మొత్తం కనపడే ఇల్లేమో మా అత్తమ్మ వాళ్ళది. మేమైతే హైదరాబాద్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. వెళ్తాము వెళ్ళము అనేది దేవుడికే తెలియాలి. నేనైతే హైదరాబాద్ వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఈ ఇంట్లో అయితే వర్షం వస్తే మొత్తం ఇంట్లో నిమ్ము నీళ్లు రావటం, బురద అదంతా ఎక్కడ లేనిదంతా పాములు పురుగులు అయితే ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇంకా మేము ఇల్లు కట్టుకోలేమని అర్థమైపోయింది. అందుకని మేమైతే హైదరాబాద్ అయితే వెళ్ళాలనుకుంటున్నాం.